విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
నిజానికి శివార్చనలో ఏం చేస్తారండి? నీళ్లు చల్లేస్తారంతే. పట్టుకెళ్ళి నిజంగా అభిషేకం అంటే పరవశించిపోతూ ఇలా పాత్రతో పోస్తున్నాడా, ఉద్ధరణితో ఇలా అంటాడు. అవన్నీ విసరడం కాదు. ఇన్ని నీళ్లు ఆయన ఇస్తే వాడు చెంబుతో వీడు, ఉద్ధరణితో పోస్తాడు వీడు. కాశీని నీళ్లు చల్లి పత్తి రిసుమంతనెవ్వారు పారవయిచు. లక్షపత్రి పూజ అన్న ప్రహసనం మీరు చూడాలి ఎప్పుడైనా. ఇలా పట్టుకుంటే తడి ముద్ద ఒత్తి అయిపోయి అందులో ఎక్కడుంటాయో తెలుసా? లక్షపత్రి పూజ చేసే బిల్వాలు ఎక్కడున్నాయని మీరు వెళ్ళి అడగండి ఎవరినైనా, నేల మీద ఉంటాయి. వీడు చేసేది లక్షపత్రి పూజ కాదు, పునఃపూజ. అవి ఎప్పుడో అయిపోయాయి. నేల మీద పడగానే పృథివీలింగానికి పూజ అయిపోయింది. ఈ పృథివంతా శివస్వరూపం. కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం, 8 ఆయన. అయినప్పుడు భూమి మీద దళాలు తీసుకెళ్లి పారేస్తే అయిపోవాలి. ఆ పూజ నువ్వు చేసింది పునః పూజ. మళ్ళీ ఆ దళాలతో ఇంకోసారి చేశారు. అదే ఉజ్జయిని కాదు మళ్ళీ చేయడానికి నువ్వు కాదు, కాబట్టి నువ్వు చేసింది అపచారం. కానీ ఆయన ఫోన్ లేని ఉపచారం కింద వేసుకున్నాడంతే లెక్కలో. నువ్వేమో కొత్త చాపేసావా, దళాలు దాని మీద పెట్టావా, లెక్క పెట్టావా, తుడిచావా, ఏం చేశాను లక్ష బిల్వార్చనని చెప్తావు, అబద్ధం కాదు. సరే అక్కడితో వదిలేశాను ఆ విషయం, నాకు ఎందుకు పోను, వీడు ఇలాగే అంటాడని అనుకుంటారు. కాబట్టి ఒక్క మారేడు దళం వేస్తేనే అంత లక్ష్మీ కటాక్షం ఇవ్వగలిగిన పరమేశ్వరుడే ఇక్కడ ఉన్నాడు. ఆయన ఎంత పొంగిపోతాడు మీరు ఏం చేసినా. అందుకే వ్యాసుడు చెప్పుకున్నారండి కాశీపట్టణంలో, అమ్మా మేము ఇక్కడ అన్నం ఎలా తింటామో తెలుసా? మేము అన్నం ఇక్కడ తినేటప్పుడు అమ్మా తిన్నగా తీసుకొచ్చి పెట్టుకుని నైవేద్యం పెట్టి తినం. ముందు తీసుకెళ్లి ఒక పాత్రలో పెట్టి గంగా నదిలో కలుపుతాం. ఇవాళ మనందరం అలాగే తిన్నాం. ఇక్కడ మనందరం మధ్యాహ్న కాలమునందు ప్రసాదం తీసుకునే ముందు ఒక ఆకులో పెట్టి ప్రసాదాన్ని ప్రత్యేకంగా కారులో తీసుకెళ్లి మొట్టమొదటి విస్తరి గంగానదిలో సమర్పించాం. మహానైవేద్యాన్ని స్వామి హనుమకి సమర్పించి తర్వాత ప్రసాదంగా తీసుకున్నాం. కాశీపట్టణంలో ఎలా తినాలో వ్యాసుడు చెప్పాడు. కాబట్టి మనం అలాగే తిన్నాం ఇవాళ పరమేశ్వర అనుగ్రహంతో. ఇవాళ కాదు, ఇక్కడ ఉన్నన్నాళ్ళు అలాగే తింటాం. ఉన్నన్నాళ్ళు మొట్టమొదటి విస్తరి గంగానదికి పెడుతుంది. వెళ్ళి గంగానదిలో కలిపి వచ్చాకే ప్రసాదం పెడతాం. కాబట్టి మహానుభావుడి దగ్గర కూర్చుని ఏది చేస్తే ఆయన ఇక్కడ లక్ష్మిని ఇవ్వడు, ఏది కావాలన్నా ఇస్తాడు ఇక్కడ. అందుకే శ్రీనివాసంబు Varanasi పట్టణంబు శ్రీకి నెలవు ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆయన దగ్గర కావలసినవన్నీ పట్టుకుని వెళ్ళిపోతుంటారు. ఆయన అనుగ్రహించేస్తుంటాడు ఇక్కడ. ముక్తి సంధాయకంబు అవిముక్తకంబు, ఇక్కడ మోక్షం కలుగుతూ ఉంటుంది. అందుకే ఈ మోక్ష సంధాయకంబు అవిముక్తకంబు, అవిముక్తకము అన్న పేరుతో మోక్షాన్ని పొందడానికి ఈ లోకంలో హేతువైన పట్టణం ఇదొక్కటే. శంకరాచార్య వారు ఏమన్నారో తెలుసా అండి? అసలు శంకర భగవత్పాదులకు వచ్చిన ఆలోచన వంటి ఆలోచన లోకంలో ఎవరికీ రాదు. అద్భుతంగా చెప్తారు మహానుభావుడు ఇది చెప్పారు. ఆయన అన్నారు, కాశీధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా త్వత్తీరే మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరీ స్వర్లోకస్తులిత సహైశ్చ విభుతైః కాశ్యా సమం బ్రహ్మణ కాశీ ధన్య కాశీక్షోణితలే స్థితా గురుతరా స్వర్గో లఘుత్వం గతః అన్నారు ఆయన. ఆయన అన్నారు కాశీధన్యతమా, ఈ కాశీపట్టణం అంత ధన్యమైన పట్టణం ఇంకోటి లేదు. ఎందువల్ల? అసలు ఈ కాశీ పట్టణమే అంత గొప్పది. దీనికి తోడు బంగారపు పళ్ళానికి గోడ చేరుపులా ఇంకా కొన్ని కలిసి. కాశీధన్యతమా విముక్తి నగరి సాలంకృత గంగయా. మనం ఆడపిల్లని కన్యాదానం చేసేటప్పుడు సాలంకృత కన్యాదానం అంటాం, అలంకారం చేస్తాం. అలా అసలే ఇంత గొప్ప కాశీపట్టణం, దీనికి ఓ పెద్ద అలంకారం వచ్చింది. ఏమిటి అలంకారం? మెడలో చంద్రహారం వేసామనుకోండి, హారం వేస్తే ఇలా ఉంటుంది, అంతేకాని కుత్తి కంటి అని ఇలా కంఠానికి నొక్కుకునేటట్టు వేసుకోరాదు, ఆభరణం పెట్టుకుంటారు. కానీ సాధారణంగా ఆభరణం వేసుకుంటే ఇలా ఉంటుంది గొలుసు, అది అందాన్ని పెంచుతుంది అని ఒక నానుడి.
కాశీపట్టణమే తనంత తాను ఇంత గొప్పదైతే దీని అందం పెంచడానికి ఆభరణం వచ్చింది. ఏమిటది? సాలంకృత గంగయా. గంగ అర్ధచంద్రాకారంలో ఉంది ఇక్కడ. కాబట్టి కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా తత్తీరే మణికర్ణికా. అసలు గంగే గొప్పదంటే మళ్ళీ ఆ గంగలో మణికర్ణికా తీర్థం అసలు చెప్పనే అక్కర్లేదు, అంత గొప్పది. ఊరు చెప్తా మీకు మణికర్ణికా తీర్థం గొప్పతనం ఏంటో. అంత గొప్పది మణికర్ణిక. తత్తీరే మణికర్ణికా సుఖకరీ, ఎటువంటి సుఖాన్నైనా ఇస్తుంది. మణికర్ణిక మోక్షాన్ని ఇస్తుందని చెప్పొద్దన్నారు శంకరాచార్యులు వారు. ఏమిస్తుంది అంటే ముక్తిర్హి తత్కింకరి, ప్రత్యేకంగా గొప్పగా ఏమి ఇవ్వక్కర్లేదు మణికర్ణికా తీర్థం. కింకరి అంటే సేవకురాలు, ముక్తికాంత దాసి రూపంలో మణికర్ణికా తీర్థం దగ్గర నిలబడుతుంది. ఎలా స్నానం చెయ్యాలో అలా ఒకరోజు చెప్పి చేయిస్తాను మీ అందరితో, అప్పుడు చేద్దాం. అలా మణికర్ణికలో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళని మణికర్ణికా తీర్థకాంత అంటుందిట, ఓ దాసి, ఓ కింకరి, అదిగో వచ్చారు వాళ్ళ దగ్గరికి వెళ్ళట్టు. అంత గొప్ప మోక్షం ఎంత తేలిగ్గా వస్తుందంటే వెళ్ళి అక్కడ మునిగితే చాలు. ఆ మణికర్ణికా తీర్థము యొక్క కింకరి సేవకురాలు దాసి అయినటువంటి మోక్షకాంత వరిస్తుంది. ఇప్పుడు ఎంత పెరిగింది గంగ కాశీ గొప్పతనం. కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా త్వత్తీరే మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హిత కింకరీ.
ఇప్పుడు బ్రహ్మగారికి అనుమానం వచ్చింది. చతుర్ముఖ బ్రహ్మగారు అన్నట్ట,
నేను సృష్టించానుగా ఇవన్నీ, నేను ఇదొక్కటే కాదు, కాశీపట్టణాన్ని పరమేశ్వరుడు తీసుకొచ్చాడు, ఆయన ఉంటాడు. బ్రహ్మాండాలు లయమైపోయినప్పుడు కూడా త్రిశూలం మీద పెడతాడు, బాగుంది, చాలా సంతోషం. కానీ నేను సృష్టించినవి ఇంకా చాలా ఉన్నాయి. స్వర్గలోకం ఉంది, దేవతలు ఉన్నారు, భోగాలున్నాయి, కల్పవృక్షాలున్నాయి, కామధేనువులున్నాయి. అవన్నీ కలిపితే గొప్పదా కాశీపట్టణం గొప్పదా అని ఆయనకు అనుమానం వచ్చింది.
స్వర్లోకస్తులిత సహస్సహైశ్చ విభుదై కాశ్యా సమం బ్రహ్మణ.
కాశీ గొప్పదా, స్వర్గలోకం, కామధేనువు, కల్పవృక్షం ఇవన్నీ కలిపితే గొప్పదా అనుకున్నట్టు. ఇప్పుడు ఏం చేయాలి బ్రహ్మగారు? ఏది గొప్పది, ఏది బరువు అయింది చూడాలంటే తక్కెటోటి పట్టుకోవాలా? పట్టుకున్నాడు. బ్రహ్మగారు తలుచుకుంటే తక్కెట ఎందుకు రాదండి? అలా తూయగలిగిన తక్కెటోటి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అక్కడ పెట్టాడు ఆ త్రాసు పెట్టి మొట్టమొదటిగా స్వర్గలోకాన్ని అంతటినీ తీసుకొచ్చి స్వర్గలోకంలో ఉన్న భోగాలు, అప్సరసలు, దేవతలు, 33 కోట్ల మంది, ఇంద్రుడు, కల్పవృక్షం, కామధేనువు, మిగిలిన లోకాలు, బ్రహ్మాండాలు అన్నీ తీసుకొచ్చి తక్కెట్లో పెట్టాడు. ఇప్పుడు మరి అది ఎంత బరువు, అవన్నీ ఏం మాటలేండి, తక్కెటి ఇలా వంగిపోయింది కిందకి.
ఇటు పక్కది పైకి లేచిపోయింది. ఇప్పుడు ఇటు పక్క ఏం పెట్టి చూడాలి? కాశీ ఒక్కటి పెట్టి చూడాలి. కాశీ గొప్పదా, ఇవన్నీ గొప్పవా చూడాలి. అందుకని కాశీ పట్టణాన్ని తీసుకెళ్లి తక్కెట్లో ఇవతల పక్కన పెట్టాడు. పెడితే కాశీ వీటన్నిటికన్నా గొప్పది కాబట్టి కాశీ క్షోణితలే స్థిత, కాశీ బరువుకి భూమండలం మీదకి వచ్చింది. స్వర్గో లఘుత్వం గతః, తేలికైపోయింది కాబట్టి పైకి పోయింది స్వర్గం అన్నారు. స్వర్గం కావాలా కాశీ కావాలా? బ్రహ్మగారి తక్కెట్లో పైకి వెళ్ళిపోయింది స్వర్గం, తేలికైపోయి బరువు అయిపోయి భూమి మీదకి వచ్చింది కాశీ. అందుకని కాశీ క్షోణితలే స్థిత గురుతరా, అంత బరువైంది కాబట్టి భూమి మీద ఉంది. ఏమిరా ఇంత గొప్ప కాశీపట్టణం ఉన్న భరతఖండంలో పుట్టి కాశీ వెళ్ళకపోతే నీ ఎంత కృతజ్ఞుడు ఉంటాడురా, నీ ఎంత పాపాత్ముడు ఉంటాడురా. ఇది శంకరాచార్యుల వారి పరివేదన. కాబట్టి అదిగో అంత గొప్పది. స్వర్గో లఘుత్వం, చాలా తేలికైపోయింది కాశీ ముందు. అప్పటి వరకు పెద్ద గొప్పగా ఇలా పైకి వెళ్ళిపోయి ఇలా కింద కుండిపోయింది. ఎవరిని ఇటు పట్టినా పైకెళ్ళదేమో అనుకున్నది. కాశీని ఇలా పెట్టేటప్పటికి ఠక్కలా పోయింది పైకి. కాశీ బరువు వల్ల భూమి మీదకి వచ్చి ఉండిపోయింది. భూమి మీద కాశీ ఉండిపోయింది, స్వర్గం పైన ఉండిపోయింది. ఇక ఈ తక్కెట్లో కాశీ భూమి మీద ఉన్నంతసేపు స్వర్గం కిందకు వస్తుందా? రాదు. అందుకే స్వర్గం పైన భూమి కింద ఉందయా అన్నారు ఆయన. ఉంటే మాత్రం మనకు వచ్చిన నష్టమే ఉంది. వాళ్ళు గొప్ప, మనం గొప్ప, కాశీలో ఉన్న మనమే గొప్ప కాదు. అందుకని కాశీ ప్రవేశం అంత గొప్పదైందన్నారు శంకరాచార్యుల వారు. అందుకని కాశీ వెళ్ళడం, కాశీలో కూర్చోవడం, కాశీ విశ్వనాథుణ్ణి సేవించడం అంత గొప్పదైందయా అన్నారు. శ్రీ కాశీపట్టణ ప్రవేశం, కాశీపట్టణంలో పరమేశ్వరుణ్ణి సేవించడం, ఇక్కడికొచ్చి కూర్చోవడం ఎంత గొప్పదో చెప్పారు. అందులో అన్నారు, అఖిల కాలంబు శంభు నర్చించిన ఫలంబు సకృదీక్షణమున సంభవించు. కొన్ని కోట్ల జన్మల పాటు పరమ శివభక్తితో పరమేశ్వరుణ్ణి మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో షట్కాలముల యందు అభిషేకం చేసి మారేడు దళాలతో పూజ చేసినటువంటి వాడు పొందినటువంటి ఫలితం గొప్పదా? అలా వెళ్ళిపోతూ ఇలా చూడకుండా విశ్వనాథలింగాన్ని ఓసారి ఇలా చూసి అలా వెళ్ళిపోయిన వాడు గొప్ప గొప్పవాడా అంటే ఇలా చూసి అలా వెళ్ళిపోయిన వాడే గొప్పవాడు. ఆ పుణ్యం ఈ పుణ్యానికి సరిపోదు. సకృత ఒక్కసారి సకృన్నత్వానత్వా అంటారు సౌందర్యలహరిలో శంకరులు. సకృదీక్షణమున సంభవించు. ఒక్కసారి విశ్వనాథలింగం వంక ఇలా చూశాడా వాడు కొన్ని కోట్ల జన్మల శివాభిషేకం పూజ చేసినటువంటి ఫలితం కన్నా గొప్ప ఫలితాన్ని పొందేస్తున్నాడు. అది కాశీపట్టణం యొక్క వైభవం. కాబట్టి అఖిల కాలంబు శంభు నర్చించిన ఫలంబు సకృదీక్షణమున సంభవించు. ఒక్కసారి చూస్తే వస్తాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు భవ సహస్రముల చేసిన పుణ్యంబు కంటెను ఒక్క ప్రదక్షిణమునకు ఉపమ కాదు. కొన్ని కోట్ల జన్మలలో చేసినటువంటి పుణ్యమంతా తీసుకొచ్చి ఓ పక్కన, విశ్వనాథుడి శివలింగం చుట్టూ ఇలా తిరిగినటువంటి పుణ్యం ఓ పక్కన పెడితే ఏది గొప్పది అంటే అలా పోల్చొద్దు. అసలు ఉపమ కాదు. ఈ ప్రదక్షిణానికి కొన్ని కోట్ల జన్మల పుణ్యానికి పోలిక లేదు, అలా పోల్చవద్దు, సరిపోదు. కాశీలో విశ్వనాథలింగం చుట్టూ తెలిసో తెలియకో తిరగడం అంత గొప్పది కాబట్టి అలా పోల్చొద్దు అసలు అన్నారు. అసలు పోల్చడానికే పనికి రాకపోతే కోట్ల జన్మల పుణ్యం విశ్వనాథలింగం చుట్టూ తిరగడం ఇంకా ఎంత గొప్పదై ఉండాలి. కాశీపట్టణంలో ఆ శివాలయం చుట్టూ, విశ్వనాథ మందిరం చుట్టూ తిరగడం, ఆయన శివలింగం చుట్టూ ప్రదక్షిణం చేయడం, హాయిగా ఎక్కడ పడితే అక్కడ ప్రత్యేకించి మఠాల్లో కూడా సమాన స్థాయి దీపం పెట్టడం, ఇక్కడికొచ్చి కూర్చుని మంచి మాటలు మాట్లాడుకోవడం, భగవత్కథ శ్రవణం చేయడం ఎంత గొప్పవి. కాబట్టి అది ఆ భవ సహస్రముల చేసిన పుణ్యఫలంబు ఒక్క ప్రదక్షిణమునకు ఉపమ కాదు, ఒక ప్రదక్షిణంతో సమానం కానే కాదు. పుష్ప సమర్పణంబును పోలునే షోడశ మహాదానములు కాండముల కూడి. ఒకే ఒక పువ్వు తీసుకెళ్లి అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సశాస్త్రీయంగా పూజ చేశానా అని కూడా చూడకుండా ఇలా విశ్వనాథలింగం మీద పడేసి వెళ్ళిపోయాడు ఒకడు. ఇప్పుడు వాడి పుణ్యం గొప్పదా, లేకపోతే 16 రకములైనటువంటి దానములను యథావిధిగా భూదానం, హిరణ్యదానం ఇవన్నీ చేసిన వాడు గొప్పవాడా అంటే కాశీ విశ్వేశ్వరలింగం మీద ఒక పువ్వు వేసిన వాడు అంత గొప్పవాడు. ఒక్క పువ్వు విసిరినవాడు భక్తితోనో భక్తి లేకనో వెళ్ళి వేశాడు, దీని ముందు షోడశ మహాదానములు కాండములతో కూడి సరిపోతున్నారు, చాలదు. అంత గొప్ప ఫలితం కేవలము ఇలా ఇస్తే ఇచ్చేస్తారు. తలకూడు అశ్వమేధ బలంబు పంచామృత స్నాన విశేషము ఆచరింప. విధి విధానంగా ఎలా చేయాలో అలా చక్కగా రుద్రాధ్యాయం స్వరంతో చదువుతుంటే పంచామృతములను ఎవరైనా విశ్వనాథుడికి అభిషేకం చేస్తే అటువంటి వాడికి కొన్ని అశ్వమేధయాగములు చేసినటువంటి ఫలితాన్ని వాడి ఖాతాలో వేసేస్తారు. అంత గొప్ప శక్తి కలిగినటువంటిది కాశీపట్టణం, అంత గొప్ప శక్తి కలిగినది విశ్వనాథ దర్శనం. కాబట్టి వాజపేయ సహస్ర ప్రవర్తనముల కల ఫలమమ్ము నైవేద్య కల్పనమున. విశ్వనాథుడి దగ్గరికే వెళ్ళక్కర్లేదు. ఇక్కడ మనం అన్నం తినేటప్పుడు ఇది విశ్వనాథునకు చెందుగాక గంగానది ఎందు కలిపారు, నైవేద్యం పెట్టి తిన్నారు అంతే. ఆ ఫలితం దేనికి వేస్తారంటే కొన్ని కోట్ల వాజపేయ యాగములు చేసినటువంటి వాడికి వచ్చేటటువంటి ఫలంతో సమానమైన ఫలితాన్ని ఇక్కడ ఈశ్వరుడికి సమర్పణం చేసి తిన్నవాడికి ఇస్తారు.
కాబట్టి అందుకని కాశీపట్టణం అంత గొప్పది. కాశీ వెళ్ళాం కాశీ వెళ్ళామన్న మాటకి అంత శక్తి రావడానికి కారణం అదే. కాబట్టి వాజపేయ సహస్ర ప్రవర్తనముల వలన కలుగు ఫలమందు నైవేద్య కల్పనమున. ఇటువంటి కాశీపట్టణం ఉందే, ఇది అత్యద్భుతమయ్యా. ఇటువంటి పట్టణానికి వచ్చి మహానుభావ దీన్ని ఇది అంత ఈ చిత్తగించి బాగా తెలుసుకుని ఈ విషయాలన్నీ నువ్వు విశ్వనాథు అభవు కాశికానాథు సేవించి తరించు సంయమీంద్ర. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అగస్త్య మహర్షితో చెప్తూ చెప్పినటువంటి మాట, అందుకని సంయమీంద్ర అంటారు. ఆ కాశికాపట్టణానికి వెళ్ళి కాశికాపట్టణంలో ఉండి ఒక్క నైవేద్యం పెట్టినా, ఒక్క పువ్వు వేసినా, అభిషేకం చేసినా అంత గొప్ప ఫలితాన్ని పరమేశ్వరుడు ఇక్కడ కృప చెయ్యగలడు. అంత గొప్ప పట్టణము కాశికాపట్టణము. అందుకే కాశీయాత్ర విషయంలో ఒక గొప్పతనం చెప్తారు. కాశీయాత్ర చేసేటప్పుడు ఎవరైనా ఒక వృద్ధుడి చెయ్యి పట్టుకున్నా, కాశీయాత్ర చేసేటప్పుడు ఎవరికైనా అన్నం తినేటప్పుడు ఆకలితో ఉన్న వాళ్ళకి వడ్డించిన, కాశీయాత్రలో యువతల వారి సదుపాయం కోసం తన సౌఖ్యాన్ని త్యాగం చేసిన, కాశీపట్టణానికి వచ్చి గొడుగులు కానీ వస్త్రద్వయాన్ని కానీ చందనాన్ని కానీ ఇటువంటివి సమర్పణం చేసిన, దానం చేసిన అసలు దానితో తుల్యమైనటువంటి ఫలాన్ని చెప్పడం సాధ్యం కాదు. కాశికాపట్టణానికి వచ్చి ఇంద్రియ లౌల్యంతో ప్రవర్తించేవాడు, క్రోధమునకు వశులయ్యేవాడు, ఇక్కడికొచ్చి సుఖాన్ని భోగాన్ని కోరుకునేవాడు, పదార్థాలలో రుచి కోసం వెంపర్లాడేవాడు. అందుకే మీతో నేను పొద్దున్న మనవి చేశా, బాగుందా అని అడక్కండి, కొద్దిగా రుచి అటు ఇటు ఉన్న కాశికాపట్టణంలో దాని గురించి వెంపర్లాడకండి అని మీతో నేను పలహారాలు జరుగుతున్నప్పుడు అనడానికి కారణం అదే. ఇక్కడ వ్యాసుడంతటి వాణ్ణి పరమేశ్వరుడు అంగీకరించాలి అలా వెంపర్లాడితే. కాశీపట్టణం వెళ్ళి నువ్వు ప్రత్యేకంగా ఏదో చెయ్యాలని ప్రయత్నం అక్కర్లేదు. నీతో కాశీ వస్తున్న వాడిని చెయ్యి పట్టుకు దింపితే, నీతో కాశీ వచ్చినటువంటి ఒక వృద్ధుడి పెట్టె నువ్వు పట్టుకుంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఎంతో సంతోషంతో చూస్తారట వాళ్ళ వంక. అందుకు కదూ 40 మూటలు మీకు ఇచ్చాం కొంతమంది నుంచి. ఆ ఫలితం మీకు దక్కాలనే నేను ఆ రోజున మీ అందరికీ ఇచ్చింది. ఈసారి కాశీపట్టణం వెళ్ళి ఎలా సంపాదించుకోవాలో, ఎలా ప్రయత్నించాలో, ఎలా బ్రతకాలో, అసలు ఎలా వెళ్ళాలో మనం నేర్చుకోవాలి తప్ప ఏదో వెళ్ళాం ఏదో వచ్చాం కాదు. అందుకే కాశీపట్టణంలో మధ్యాహ్నం ఏ ఆడది అన్నం వడ్డిస్తుందో ఆమెని అన్నపూర్ణ ఆవహిస్తుంది.
ఆవిడే చెప్పుకుంది, కాశికాపట్టణ మధ్యాహ్న కాలమందు. కాశికాపట్టణంలో మధ్యాహ్న కాలంలో ఆడది అన్నం ఎవరికైనా వడ్డించిందా, ఆవిడలో అన్నపూర్ణ ప్రవేశిస్తుంది. రేపు వెంటనే ఏమంటే భోజనాల దగ్గర వడ్డన మాకు ఇవ్వండి అని మీ అందరూ ఆ డ్యూటీ అడక్కండి, తెలిసిందా? కాబట్టి మధ్యాహ్న ఒక వృద్ధుడికి సేవ చేయండి, ఒకరి పెట్ట పట్టుకోండి, ఒకరికన్నా ఒకరిని భోజనానికి ముందు పంపించండి, మీ సౌఖ్యాన్ని ఇంకొకరి కొరకు త్యాగం చేయండి. దీన్ని పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఇది ఒక్కటే చెయ్యక్కర్లేదు. కాబట్టి ఇంద్రియ లౌల్యానికి దూరంగా ఉండాలి, కోపానికి దూరంగా ఉండాలి. ప్రశాంతంగా గడపడానికి ఇక్కడ ఉన్నటువంటి రోజులలో ఒక్క క్షణాన్ని వృధా చేసుకోకూడదు. చక్కగా భగవన్నామం చెప్పుకుంటూ కాశీపట్టణ వైభవాన్ని తెలుసుకుంటూ ఎంతో సంతోషంగా మనం కార్యాన్ని చేయవలసి ఉంటుంది. 9 రోజులు మన జీవితంలో మనకి అపూర్వమైనటువంటి కాలం. కాబట్టి అదిగో ఈ కాశీపట్టణం ఉన్నదే, ఇది అంత గొప్పది. చంద్రుడు మిగిలిన పట్టణాలన్నిటి మీద పెడతాడు. చంద్రుడు లోకమంతటి మీద తిరుగుతాడు. చంద్రుడు వస్తే సంతోషించిన వాళ్ళు ఎవరుండరు? అబ్బా చందమామ చందమామ అంటాం. పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుడి వరకు చంద్రుడి యొక్క కాంతి పడుతుంటే సంతోషపడిపోతూ ఉంటారు. కానీ చంద్రుడు ఎంత గొప్పవాడో, చంద్రుడు వస్తే మనం ఎంత సంతోషించినా ఇక్కడొక్క చోటట చంద్రుడు తాను సంతోషిస్తాట కదులుతూ. ఎంత సంతోషిస్తారంటేట చంద్రుడు అభిషేకమునరించు అమృతధారా వృష్టి మదనాంతకుని ముక్తి మంటపికకు శ్రీ విశాలాక్షి మహాదేవి నిద్దంపు చెక్కుల నీడచూచు నిరించు మిన్నేటి ఇసుక తిన్నెల మీద చక్రవాకాంగనా సముదయంబు. ఆయన గుంటి విఘ్నేశ్వరు కంఠ వేదిపై నిష్ఠుర నిష్ఠుర కంఠ వేదిపై కొదమ చుక్కల రాజు విస్తరించు కాయు వెన్నెల ఆనందకాననమున కాలభైరవ దంష్ట్రకు డాలు కొలుపు విధుడు Varanasi సోమ వీధి చెక్కి అభ్రఘంటాపదంబున అరుగునప్పుడు. ఇక్కడ వెడుతున్నప్పుడు కాశీపట్టణం మీదట చంద్రుడు పరవశించిపోతాట. ఎందుకంటే చంద్రుడికి ఒక లక్షణం ఉంది. పరమశివుడు లింగస్వరూపంగా ఈ బ్రహ్మాండమంతా నిండిపోతే పైన ధారాపాత్రగా ఉంటాడు, ఉండి అమృతాన్ని కురిపిస్తూ ఉంటాడు ఆ బ్రహ్మాండం మీదకి. బ్రహ్మాండం శివలింగ రూపాన్ని పొందితే అదే కదా యజుర్వేదంలో ఆ ప్రార్థనా శ్లోకంలో మన రుద్రానికి ఆపాతాళ నభస్థలంత భవన బ్రహ్మాండమా విస్ఫురద్యోతిస్ఫాటిక లింగ మౌలి విలసత్ పూర్ణేందు వాంతామృతై. ఆ చంద్రుడి నుంచి కలిగిన అమృతం శివలింగం మీద పడుతూ ఉంటుంది అని. ఆ చంద్రుడు కాశీపట్టణం నుంచి వెళుతూ అనుకుంటాట, అబ్బా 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 ఇవాళ వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను, కాశీలో నేను వెళ్ళిపోయేటప్పుడు ఒక్క క్షణం వృధా చేసుకోకూడదు అనుకుంటాట. అనుకుని ఆయన అభిషేకమునరించు అమృతధారా వృష్టి మదనాంతకుని ముక్తి మంటపేటకు అరే వీళ్ళందరూ చక్కగా లోపలికి వెళ్ళి విశ్వనాథుడి మీద నీళ్లు పోశారా, నేను పైనుండిపోయాను, లోపల విశ్వనాథలింగం మీద పోయలేను కానీ ఓ పని చేస్తానని చెప్పి ఆయన ముక్తి మంటపం మీద తన కిరణములతో అమృతధారలు కురిపిస్తూ శివాలయానికి అభిషేకం చేస్తూ వెళ్తాట. కాబట్టి అభిషేకమునరించు అమృతధారావృష్టి మదనాంతకుని ముక్తి మంటపికకు శ్రీ విశాలాక్షి మహాదేవి నిద్దంపు చెక్కుల నీడచూచు. విశాలాక్షి మహాదేవి కాశికాపట్టణపు అధిదేవత, మహాతల్లి, పరమశివుని గారాబు ఇల్లాలు. అటువంటి తల్లి బుగ్గలు మెరిసిపోతుంటాయి. మనకి లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారి యొక్క చెక్కిళ్ల కాంతుల గురించి మనం చెప్పుకుంటాం కదా, దర్పణములలో ఉంటాయి, అద్దాల్లో ఉంటాయి. చంద్రుడు అసలే వెన్నెల కురిపిస్తూ ఉంటాడు. అద్దంలా ఉన్నటువంటి అమ్మవారి బుగ్గల్లోట చంద్రుణ్ణి చూపించి, అబ్బా మా ఆయన చంద్రబింబంలా ఉన్నారంది ఒక ఆవిడ. ఓ చూసావా వాళ్ళ ఆయన్ని నాతో పోల్చుకుంది అని నేనంత అందంగా ఉంటానన్నమాట, ఓసారి నా ముఖం చూసుకోవాలనుకున్నట్ట. మామూలు అద్దంలో చూసుకుంటే గొప్పతనమే ఉంది. అమ్మవారి మహాభక్తుల్లో చంద్రుడు ఒకడు. మనుశ్చంద్ర కుబేరశ్చ లోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంద శివస్తథా క్రోధ భట్టారకో దేవ్యాద్వాదశామి ఉపాసకాః. మహాభక్తులు అమ్మవారికి. అందుకని ఆ అద్దంలో ఈ అద్దంలో ఎందుకు, నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూర్చోగలను. నేను వెళ్ళి కూర్చుని ఇలా పైకి తలెత్తి అమ్మ బుగ్గల్లో చూసుకుంటాను నా ప్రతిబింబం అనుకున్నట్టు అనుకుని శ్రీ విశాలాక్షి మహాదేవి నిద్దంపు చెక్కుల నీడ చూచు. తన నీడ విశాలాక్షి మహాదేవి యొక్క చెక్కిళ్ళనబడేటటువంటి అద్దములో చూసుకున్నట్ట. అంత పొంగిపోతాట. పరమశివుడి యొక్క మంటపానికి అభిషేకం, ఆయనంటే భయం, జాగ్రత్తగా ఉంటాడు. తను అనుగ్రహించాడు, నెత్తి మీద పెట్టుకున్నవాడు, నెత్తి మీద పెట్టుకున్నవాడు కాబట్టి ఆయన నెత్తి మీదే అభిషేకం చేస్తుంటాడు గుడి మీద. కాబట్టి అమ్మవారి దగ్గరికి వెడితే స్వతంత్రుడు అమ్మ, కాబట్టి నాన్నగారి దగ్గర అంటే భయం. అమ్మ దగ్గరికి వెడితే ఏముంది, నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నగారండి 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 రెండు మూడు మాటలు చేతి మీద కొట్టడానికి కూడా భయం. ఏటా అంటారేమో అని. అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ నీకే చెప్పేది, ఇలా చూడు ఇలా చూడు అది బుగ్గలు పట్టుకుని కూడా తిప్పేయచ్చు. అమ్మ దగ్గర స్వాతంత్ర్యం వేరు. అందుకని విశాలాక్షి మహాదేవి నిద్దంపు చెక్కుల నీడ చూచు, అమ్మవారి బుగ్గల అనబడేటటువంటి అద్దాల్లో తన నీడ చూసుకుంటాట. చూసుకుని ఆయన బయలుదేరి వెళ్ళిపోతూ నెరియించు నిన్నేటి ఇసుక తిన్నల మీద చక్రవాకాంగన సముదయంబు. అసలే గంగ, గంగ తెల్లగా ఉంటుంది, యమున నల్లగా ఉంటుంది. గంగా యమున పక్క పక్కన ఉన్నాయనుకోండి, పరమశివుడు శ్రీ మహావిష్ణువు కలిసి నించున్నట్టుంటుంది. అందుకే ఇక్కడ తిక్కన గారు విరాట పర్వం చేస్తూ ఆ కాళిందియును సురనదియును కూడినట్టి ఆ రెండు గంగా యమున కలిసి వచ్చాయా అన్నట్టుగా ఉంది నాకు పరమశివుడు విష్ణువు కలిసి వస్తుంటే అన్నారు.
అలా మహానుభావుడు ఆ గంగానది తెల్లగా మెరుస్తుంటుంది, ఆ నీటి ప్రకాశం. నిన్న నేను విమానంలో వస్తూ గంగ కనబడుతుందేమో గంగ కనబడుతుందేమో అని చుట్టూ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో అని కూడా చూడకుండా కిటికీ పక్కన మా ఆవిడ ఉంటే దాని మీద పడిపోయి కిటికీలోంచి చూశాను, కింద కనబడుతుందేమో గంగ. ఆ గంగని చూడాలని నాకు తాపత్రయం. అందుకని ఆ గంగ తెల్లగా మెరిస్తే గంగ ఒడ్డు అంతకన్నా తెల్లగా మెరుస్తుంది సైకతం. ఎంత బాగుంటుందో అసలు ఆ ఇసుక, తెల్లటి ఇసుక తెన్నెలు. వాటి మీద కాశీపట్టణం మొత్తం మీద కొంచెం బాధగా కూర్చునేవేవో తెలుసా రాత్రి? ఒక్క చక్రవాక పక్షులే. ఎందుకని అంటే వాటికి అసలే కామం ఎక్కువ, ఎప్పుడు భార్యాభర్తలు కలిసి ఉండాలనుకుంటాయి. వాటికి ఉన్నటువంటి దరిద్రం ఏమిటంటే చీకటి పడేటప్పటికి వాటికి కళ్ళు కనపడవు. కళ్ళు కనపడవు కాబట్టి రెండు తలకో దిక్కు వెళ్ళిపోయి అక్కడే ఉంటాయి ఇసుక తిన్నెల మీద. అక్కడే మగ చక్రవాకం ఉంటుంది, ఇక్కడేమో ఆడపక్షి ఉంటుంది. కానీ దానికి ఇది కనపడదు, దీనికి ఇది కనపడదు. దానికోసం ఇది, దీనికోసం అది బెంగెట్టు కూర్చుంటాయి. వీటి బెంగ ఎప్పుడు తీరుతుందంటే సూర్యకిరణాలు పడితే. అందుకే తిక్కన గారు మహాభారతం చేస్తూ నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్య తపంబు ఫలమనంగా జనసముఖాతి నందిత చక్రయుగ్మకంబుల ఎనురావంపు బ్రువనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులు ఒక్కటింగాగ గరగిన గట్టియనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుగొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కంజర ఎగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముగుళనంబును జృంభణంబును నచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే అన్నారు. ఆ చక్రవాక పక్షుల యొక్క బెంగ తీరిపోతుంది ఆ సూర్య భగవానుడు వచ్చేటప్పటికి. చంద్రుడు వచ్చేటప్పటికి వాటికి బెంగ వస్తుంది. అవి తిట్టుకుంటే అయితే దిక్కుమాల చంద్రుడు వచ్చాడు, మనకేమో ప్రియుడు కనపట్టలేదు అని ప్రియురాలు, ప్రియురాలు కనపట్టలేదని ప్రియుడు ఏడుస్తూ అటు ఇటు వెడితే ఎక్కడికి వెళ్ళిపోతామో దారి తప్పిపోయినా అలా కూర్చుని ఉంటాయి. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓసారి ఆ తెల్లటి ఇసుక తిన్నెల మీద కూర్చున్న చక్రవాక పక్షుల్ని చూసి, నన్ను తిట్టకండి, నాలో ఏముంది, నా తప్పు కాదు, నేను జిల్లేడాకు మీద పడితే రాలిపోతుంది, ఇంకో చెట్టు మీద పడితే వృద్ధి చెందుతుంది, నాదా తప్పు, అది చెట్టు యొక్క తప్పు, మీ ఉపాధికున్న దోషం, నేను వస్తే మీకు కనబడదు, మీ కర్మ, నేనేం చేయను, మిమ్మల్ని బాధ పెట్టాలనుకుంటానా? లోకమంతా చూడండి నేను వస్తే సంతోషిస్తారు, పిల్లల్ని కూడా చందమామరా అవే జాబిల్లిరా అవే అని అన్నం పెడతారు, నిన్నొక్కడిని మిమ్మల్ని ఎందుకు బాధ పెడతాను, మీ ఉపాధి దోషం, మీరు బెంగ పెట్టుకోకండి నా మీద, నన్నేం అనకండి అని మెరించు మిన్నేటి ఇసుక తిన్నెల మీద చక్రవాకాంగనా సముదయంబు. నా చక్రవాకాంగనలు ప్రత్యేకించి ఎవరిని సముదాయించాలి? మగాయన్ని పర్వాలేదు, కొంచెం ధైర్యంగా ఉంటారు. ఆడవాళ్ళని బిక్కు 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 పెడుతుంటారు, ఆయన కనపడలేదండి, ఆయన కనపడలేదండి, ఆయన కనపడలేదండి.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.